చాలా ఏంటిది నా పేరు తెలుదు ఊరు తెలుదు అభిప్రాయం తెలీదు ఏదో ఒక పువ్వు ఐ లవ్ యూ

ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది. అందుకేనా వైపట రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా? ఇప్పుడు నాకు అర్థమైనది ఏంటంటే శాంతికి ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు. ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు అంటే కచ్చితంగా ఇన్నర్ లో మీద నమ్మకం ఉండనే అర్థం? ఏమో అసలు తన ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లేదు. అర్థ తేలిక అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? యు నో ఆడా పిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడ ఉందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది. ఏమ ఆ స్విచ్ पकరే టైటానిక్ గాడు ఉంటాడు. టైటానిక్ అవటరా నువ్వు వలకిన శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రాని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు

మీరు ఒక పుస్తకాల ప్రైట్ మీ కళ్ళ గురించి చెప్పండి మీ యువర్ డ్రీమ్స్ అని షిడ్నీ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయి వెళ్ళిపోతున్నారు అవునా కదా నేనే మాట్లాడాను మరి కగలేదండి లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ యూ మీ డెంటర్ లాక్సమ్ యా వెంట నేను ఆబుర్కొస్తే మీకు ఎలా తెలుసా ఫేస్ రీడింగ్ అంటే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు మీరు చెప్పింది తరా యా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పంటారా యా మీరు ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా అవునా ఇప్పుడే ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చాను థ్యాంక్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ టెల్ మీ యువర్ డ్రీమ్ టేక్ ప్లీజ్ నేనే చూసాను అదే నాకు డెకరేషన్ ముందు నుంచి చూసి భావం వెనక్కి చూసిన నాము ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చిప్పుకెల్ కాయ